క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా కన్నుల పండుగ జరిగాయి. Guntur నగరంలోని ప్రముఖ ప్రార్థనా మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పాస్టర్లు దేవుని వాక్యాన్ని విశ్వాసకులు వివరించి వారి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. లాడ్జ్ సెంటర్లోని నార్త్ ప్యారిస్ చర్చిలో జరిగిన వేడుకల్లో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రజలకు క్రిస్మస్ గ్రీటింగ్స్ అందజేశారు. అహంకారంతో రాజ్యాలు గెలవలేం అని, శాంతి సహనంతో ప్రజల మనస్సు గెలవచ్చని యేసుప్రభు నిరూపించారని చెప్పారు. రెవరెండ్ పాస్టర్ బాబురావు చివరిగా మీడియాతో మాట్లాడారు.
అహంకారంతో రాజ్యాన్ని గెలిచిన వారిని చూసాం. ప్రేమతో, దయతో, కరుణతో రాజ్యాన్ని కైవసం చేసుకొని ప్రజల మనసుల్లో నిలిచిపోయిన వారు క్రీస్తు. ఆయన యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆ ప్రేమమూర్తి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలి. ఈ క్రిస్మస్ నాడు మీ ప్రార్థనల ద్వారా నాకు కూడా ఈ యొక్క రాజకీయంలో శక్తిని, ధైర్యాన్ని అందించాలి అని చెప్పి కోరుకుంటూ, పెద్దలందరినీ వేడుకుంటూ మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
ప్రత్యేకించి క్రిస్మస్ రోజున వేలాది మంది దేశ విదేశాల నుండి వారి కుటుంబాలతో కలిసి దేవుని ఆరాధించటానికి వచ్చారు.
దేవునికి స్తుతి
వాతావరణం అనానుకూలంగా ఉన్నప్పటికీ దేవుడు మా ప్రార్థనలను అంగీకరించి వాతావరణాన్ని అనుకూలింపచేశారు.
ఈ సమయంలో కొన్ని ప్రత్యేకమైన పాటలు విందాం. కుమారి చిక్కాల లాలితమ్మ
క్రిస్మస్ సందేశం ఏమిటంటే దేవుడు మానవుడు అయిన పండుగ.
వారొక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు.
మానవుడు దేవుడు కావాలని కలలు కంటున్న యుగంలో దేవుడు మానవునిగా ఈ లోకంలో జన్మించాడు.
తరువాత మరొక ప్రత్యేకమైన పాట శ్రీమతి వనమ రజిత గారు ఉన్నారు.
దేవుడు రిక్తుడిగా ఈ లోకంలో జన్మించాడు.
వారు కూడా ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు.
చీకటిలో, అజ్ఞానములో, భయంలో, నిరాశలో ఉన్న మానవాళికి ఒక గొప్ప వెలుగును ఆయన అనుగ్రహించారు.
కుమారి చిక్కాల లాలితమ్మ.
క్రిస్మస్ ప్రపంచమంతయు జరుపుకునే ఒక ఉత్సవం. యేసు ప్రభు జన్మదినాన్ని లోకమంతయు నాయకులందరూ, రాజకీయ ప్రముఖులు, దేశ ప్రముఖులు, దేశ ప్రజలు, గొప్పవారి నుండి సామాన్యుల వరకు ఈ క్రిస్మస్ని ఆచరిస్తూ ఉన్నారు.